Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, పవన్ కళ్యాణ్ గారికి సుప్రీంకోర్టు షాక్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది సార్. సో అంటే మొత్తం కొల్లేరు సరస్సును క్లీన్ చేయాలని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేసింది. అయితే ఇది పెద్ద టాస్క్, కొల్లేరు సరస్సు క్లీన్ చేయడం అనేది. ఇప్పుడు ఇది పవన్ కళ్యాణ్ గారి శాఖలో ఉంది. సో ఇప్పుడు అది ఆయన ఏ విధంగా దీన్ని క్లీన్ చేస్తారు అని చెప్పేసి, అంటే ఏ విధంగా ఆదేశాలు జారీ చేసి క్లీన్ చేపిస్తారని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా దీని నుంచి కాపాడలేరు పవన్ కళ్యాణ్ అని కూడా అంటున్నారు సార్. అసలు ఏంటి కొల్లేరు సరస్సు తీర్పు, సుప్రీంకోర్టు ఏం చెప్పింది, మరి పవన్ కళ్యాణ్ గారు ఈ పని పూర్తి చేస్తారంటారా లేదా సార్?
యా, పవన్ కళ్యాణ్కి ఇప్పుడు ఒక పెద్ద తలనొప్పి వచ్చి పడింది. అదేంటంటే సుప్రీంకోర్టు సీరియస్గా కొల్లేరు సరస్సు ఆక్రమణల మీద స్పందించింది. 2006 డైరెక్టివ్స్ అంటారు. 2006లో అప్పుడు బెంచ్ ఇచ్చిన ఆదేశాలనే అమలు చేయమని ఇప్పుడు మళ్ళీ Justice BR Gavai, Augustine George Masih and Vinod Chandran ముగ్గురితో కూడిన ధర్మాసనం సీరియస్గా ఆదేశాలు జారీ చేసింది. ఈ రెండు శాఖలు అంటే అటవీ శాఖ, తర్వాత పర్యావరణ శాఖ, ఈ రెండు శాఖలు కూడా పవన్ కళ్యాణ్ చూస్తున్నాడు. కాబట్టి కొల్లేరు సరస్సు పరిరక్షణ కావచ్చు, ఆక్రమణల తొలగింపు కావచ్చు, పవన్ కళ్యాణ్ బాధ్యతగా మారింది. సో కానీ అదంత ఈజీ కాదు. ఎందుకంటే అక్కడ దాదాపు ఆ కొల్లేరు చుట్టుపక్కల మొత్తం 148 గ్రామాలు, 20 లక్షల పాపులేషన్ ఉంది. అందులో 120 గ్రామాల్లో 4 లక్షల పాపులేషను ఈ కొల్లేరు సరస్సు మీద ప్రత్యక్షంగా పరోక్షంగా డిపెండ్ అయినారు. అందులో 2 లక్షల మంది మత్స్యకారులు ఉన్నారు. వీళ్ళందరూ ఇప్పుడు ఆందోళనలోకి దిగారు. మాకు ముందు మా రిహాబిలిటేషన్ చూపించకుండా, నష్టపరిహారం చెల్లించకుండా, మాకు ఆల్టర్నేటివ్ ఏమన్నా చూపించకుండా మీరు దీన్ని క్లీన్ చేయడానికి లేదు అనేది వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇది పవన్ కళ్యాణ్కి ఇప్పుడు జటిలమైన సమస్యగా మారింది. ఎందుకంటే వాళ్ళందరికీ చేయాలంటే మినిమం 5,000 నుంచి 10,000 కోట్లు అవసరం. మనకు తెలుసు ఖజానాలో డబ్బు లేదనే విషయం. సో అందువల్ల దీన్ని ఎలా పవన్ కళ్యాణ్ డీల్ చేయబోతున్నాడు అనేది తలనొప్పిగా మారింది. అసలు ఈ కొల్లేరు సరస్సు చరిత్ర ఏంటి, ఎందుకు అంత కష్టమైంది, అది ఎవరు ఆక్యుపై చేశారు, ఆక్యుపై చేయడం వల్ల ఎవరికి నష్టం, కోర్టు గతంలో ఏం చెప్పింది, ప్రభుత్వాలు ఇప్పటి వరకు ఏ రకమైన చర్యలు చేపట్టాయి అనేది మనం ఒకసారి చూస్తే దాన్ని బట్టి పవన్ కళ్యాణ్ పరిస్థితి కూడా మనకు అర్థమవుతుంది. బేసిక్గా కొల్లేరు సరస్సు అనేది ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి మధ్యలో ఉండేది. ఇప్పుడు అది కంప్లీట్గా ఏలూరు, కొత్తగా ఏలూరు జిల్లా కిందికి వస్తుందన్నమాట. ఇది ఒకప్పుడు 900 చదరపు కిలోమీటర్ల వైశాల్యంలో ఈ కొల్లేరు సరస్సు ఉండేది. ఇది వచ్చి ఫ్రెష్ వాటర్ షాలో లేక్ అంటారు వీటిని. అంటే సహజంగా ఏర్పడిన మంచినీటి సరస్సు అనమాట. ఇది ఇండియాలోనే అతిపెద్దది. ఏషియన్ లేక్స్లో అతిపెద్ద లేక్స్లో కూడా ఇది ఒకటి. ఒకప్పుడు అంటే 20వ శతాబ్దానికి ముందు ఇది 900 చదరపు కిలోమీటర్ల వైశాల్యంలో ఉన్నది. దాని తర్వాత 1990 నాటికి అది 300 చదరపు కిలోమీటర్ల స్థాయికి పడిపోయింది. అంటే దాదాపు 600 చదరపు కిలోమీటర్లు తగ్గిపోయింది అది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే దాని చుట్టూ రొయ్యల చెరువులు మొదలైనాయి. 70లో 80లో రొయ్యల చెరువులు అక్కడ మొదలైనాయి. దాదాపు ఇప్పుడు మొన్న మృత్యుంజయరావు అని ఒక ఎన్విరాన్మెంటలిస్ట్ అనమాట, పర్యావరణవాది, కాకినాడ అయింది. ఆయన సుప్రీంకోర్టులో పిల్ వేశాడు, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిటిషన్ వేశాడు. ఆ పిటిషన్ మీద ఇప్పుడు ఈ ముగ్గురు జడ్జెస్ ధర్మాసనం చెప్పిందనమాట.
ఓకే.
ఆయన ఏమంటున్నాడంటే దాదాపు 6,908.48 హెక్టార్ల ఆక్యుపేషన్, అంటే దాదాపు 7,000 వేసుకోవచ్చు మనం. 7,000 హెక్టార్ల దీంట్లో 7,000 హెక్టార్లు రొయ్యల చెరువులు, చేపల చెరువులు ఆక్యుపై చేసుకున్నారు అనేది ఈయన ఆరోపణ. మామూలుగా మనకి రామ్సర్ కన్వెన్షన్ అని ఒకటి ఉంది. 1917లో 71లో ఇరాన్లో రామ్సర్ అనే ఒక సిటీలో ఒక ఇంటర్నేషనల్ కన్వెన్షన్ జరిగింది.
ఓకే.
ఈ కన్వెన్షన్ ప్రకారం ఏంటంటే ఇలాగ నేచురల్గా ఏర్పడిన చెరువులు కావచ్చు, ఇతర సైట్స్ కావచ్చు, వాటిని పరిరక్షించడం అనేది ప్రపంచవ్యాప్తంగా చేయాలి. ఎందుకంటే క్లైమేట్ చేంజ్ పెద్ద ఎత్తున అయిపోతుంది కాబట్టి వీటిని పరిరక్షించాలనేది కన్వెన్షన్ ఏర్పడింది. అందులో ఇండియా కూడా ఉంది. ఇండియాలో నుంచి 89 సైట్లు ఈ రామ్సర్ కన్వెన్షన్లో కూడా ఉన్నాయి. అందువల్ల కొల్లేరు సరస్సుని రక్షించాల్సిన బాధ్యత ఇటు కేంద్ర ప్రభుత్వానికి ఉంది, ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఉంది అనమాట. సో ఇప్పుడు ఏమైందంటే ఈ కొల్లేరు సరస్సుని ఎందుకు రక్షించాలి అనుకున్నప్పుడు పర్యావరణం అంటే ఏంటి, దాదాపు 200 రకాల పక్షులు ఇక్కడికి వస్తుంటాయి అన్నమాట. ముఖ్యంగా సైబీరియా నుంచి క్రేన్స్ అంటే కొంగలు ఎవ్రీ వింటర్లో ఇక్కడికి వస్తాయి. అట్లాగే ఈ 200 రకాల పెలికాన్స్, ఫ్లెమింగోస్, రకరకాల బర్డ్స్ వస్తాయి. అట్లాగే ఈ కొల్లేరులో దాదాపు 60 రకాల నేటివ్ ఫిష్ ఉండేది ఒకప్పుడు, ఇప్పుడు అది 30 రకాలకు పడిపోయింది. అవన్నీ కూడా నాశనం అయిపోయాయి. అంటే మనకి ఒక ఎన్విరాన్మెంటల్ బ్యాలెన్స్ అంటారు. ఎన్విరాన్మెంటల్ ఫ్లోరా అండ్ ఫానా అంటే వృక్ష జాతుల్ని, ఇటు ఫానా అంటే జంతు పక్షి జాతుల్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. That is number 1. Number 2, వరదలకు కూడా ఈ ఆక్యుపేషన్స్ కారణమవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ బుడమేరు, మొన్న విజయవాడ వరదలకు ప్రధాన కారణం బుడమేరు. బుడమేరు ఈ కొల్లేరు సరస్సు కానీ క్లీన్గా ఉంటే దాంట్లోకి వెళ్ళేది, వెళ్ళకపోవడం వల్ల కూడా ఇటు నగరం మీదకి వచ్చింది. అంటే కొల్లేరు సరస్సులో దాదాపు 67 బుడమేరు కావచ్చు, ఉప్పుటేరు కావచ్చు, ఇలాంటి ఒక 67 రకాల డ్రైన్స్ వెళ్ళి కలుస్తాయి అన్నమాట కొల్లేరు రకాలు. ఇప్పుడు అవి కలవడానికి అడ్డుగా ఉన్నాయి, చేపల చెరువులు చుట్టూ వచ్చేసి అడ్డుపడిపోతున్నాయి. అందువల్ల ఇవన్నీ అక్కడికి పోకపోవడం వల్ల కూడా సిటీల మీదకి వస్తుందన్నమాట. ఇది బేసిక్గా ఏంటంటే ఈ కొల్లేరు సరస్సు ఆక్యుపేషన్ని క్లీన్ చేయాలి. ఇది 2006లో ఇచ్చినప్పుడు మన వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి నాటు బాంబులతో చాలా వాటిని పేల్చేశారు. ఆ గేట్లనంతా నాటు బాంబులతో రొయ్యల చెరువులను పేల్చేసి వాళ్ళందరినీ క్లీన్ చేయించారు. అప్పట్లో చాలా వరకు క్లీన్ అయినాయి, దాదాపు 80% వరకు ఆ పీరియడ్లో క్లీన్ అయినాయి. తర్వాత మళ్ళీ చంద్రబాబు ప్రభుత్వం కావచ్చు, జగన్ ప్రభుత్వం కావచ్చు, ఎవరు కూడా దీని మీద సీరియస్గా తీసుకోలేదు. ఇప్పుడు ఈ మృత్యుంజయరాయ వెళ్ళిన తర్వాత సుప్రీంకోర్టు చాలా సీరియస్గా తీసుకునింది. ముఖ్యంగా అప్పటి సిఎస్ నీరబ్ ప్రసాద్ కూడా కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద, అంటే 2006లో ఇచ్చిన సుప్రీంకోర్టు ఇచ్చిన డైరెక్టివ్ని మీరు ఎందుకు అమలు చేయలేదు, ఇది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కిందకు వస్తుందని కూడా చెప్పిందన్నమాట. ఎందుకంటే అక్కడ దాదాపు ఇప్పుడు ఏం చెప్తున్నట్టుగా 7,000 హెక్టార్ల దీంట్లో కొన్ని వేల టన్నుల ఫిష్ తయారవుతుంది, ఫిష్ కావచ్చు, రొయ్యలు కావచ్చు. సో అందువల్ల దీని మీద డిపెండ్ అయిన 2 లక్షల మంది, 120 గ్రామాలకు సంబంధించిన 2 లక్షల మందికి ఇప్పుడు నిరుద్యోగంలోకి వెళ్ళిపోతారు ఇది క్లీన్ చేస్తే. చేయకపోతే ఏమో సుప్రీంకోర్టు సీరియస్గా తీసుకుంది. దీన్ని ఇప్పుడు పవన్ కళ్యాణ్ ట్యాకిల్ చేయగలడా అంటే వెరీ వెరీ డిఫికల్ట్. సో మరి ట్యాకిల్ చేయకపోతే పవన్ కళ్యాణ్కి చెడ్డ పేరు వచ్చే అవకాశం కూడా ఉంది, ఇది నేషనల్ ఇష్యూ అవుతుంది. సో చంద్రబాబే కాపాడాలంటున్నారు, మరి చంద్రబాబు కాపాడగలడా పవన్ కళ్యాణ్ లేదా? ఎందుకంటే ఆయన ఏరుకోరి ఈ శాఖలను తీసుకున్నాడు. హోంశాఖ అంటే కూడా నాకు ఎన్విరాన్మెంట్లు అంటే చాలా ఇష్టం అన్నాడు. మాటలు చెప్పడం, పుస్తకాల్లో వ్యాసాలు రాయడం, లేకపోతే ఉపన్యాసాలు వేయడం ఓకే, కానీ ఎన్విరాన్మెంట్ని కాపాడడం అనేది చాలా చాలా కష్టం. ఎందుకంటే డెవలప్మెంట్ అంటేనే ఎన్విరాన్మెంట్ డిస్ట్రక్షన్ అనేది మనకి వచ్చేసింది. సో ఎన్విరాన్మెంట్ని డిస్టర్బ్ చేయకుండా ఇవాళ డెవలప్మెంట్ లేదు.
ఓకే.
సో దీన్ని ఎలా బ్యాలెన్స్ చేస్తారనేది ఇవాళ ఉంది. ప్రపంచవ్యాప్తంగా కూడా క్లైమేట్ చేంజ్ అనేది వెరీ ఇంపార్టెంట్. సో దాన్ని ఇప్పుడు ఏ ప్రభుత్వాలు కూడా సీరియస్గా తీసుకోవట్లేదు. అదేదో కోర్టుల సమస్యలాగా అయిపోయింది. నిజానికి ఎన్విరాన్మెంటల్